ఈ రోజు క్యాబినెట్లో మేము తీసుకున్న డిసిషన్, జూన్ 1వ తారీఖు నుంచి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే పీడిఎస్ రైస్ లబ్ధిదారులందరికీ కూడా చేరవేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం.
ఏపీ ప్రజలకు మళ్లీ రేషన్ కష్టాలు వచ్చి పడ్డాయి. ఏపీలో రేషన్ డోర్ డెలివరీకి కూటమి ప్రభుత్వం మంగళం పాడింది. జూన్ 1 నుంచి రేషన్ డోర్ డెలివరీ నిలిపివేస్తూ నిర్ణయం తీసుకుంది. ఎండీయూ ఆపరేటర్స్ ని రోడ్డున పడేయాలని నిర్ణయించింది ప్రభుత్వం. 9260 రేషన్ డెలివరీ వాహనాలను నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. కూటమి ప్రభుత్వ నిర్ణయంతో మళ్లీ పాత పద్ధతిలో రేషన్ షాపుల నుండి బియ్యం సరఫరా చేయనున్నారు.
ఆకలనకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం, ఎంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు. బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ.